హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి simple and tasty breakfast recipe చూద్దామండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతో ఈజీగా చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి ఒక అరకప్పు వరకు. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి అక్కడక్కడా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకుని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేయటం వల్ల మసాలా ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్. అలాగే చివర్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా ఉండేలా కాకుండా మీడియంగా ఉండేలాగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ని ఒకసారి ఎక్కువ ఎక్కువగా వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. మరి లూజ్గా కాకుండా థిక్గా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒకదాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం కెచప్ రాసుకున్నట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కాకపోతే కొంచెం మందంగా అప్లై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ అంతా ఈ బ్యాటర్ని రాసుకున్న తర్వాత దీనిపైన నువ్వుల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బ్యాటర్ రాసుకున్న వైపు బ్రెడ్ని ఈ ప్యాన్ పైన పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా బ్యాటర్ని అప్లై చేసుకొని పైన నువ్వులు చల్లుకోవాలి. ఇలా రెండో వైపు కూడా పూర్తిగా రాసుకున్న తర్వాత దీనిపైన నువ్వులు చల్లుకొని ఒక సైడ్ ఆల్రెడీ కాలిపోయి ఉంటుంది కాబట్టి బ్రెడ్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మరి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలి అనుకుంటే ఇందులో కొంచెం పనీర్ కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ స్వీట్ కార్న్ కానీ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా సింపుల్గా అయిపోయేలాగా చూపిస్తున్నాను. టైం ఉంటే ఇప్పుడు చెప్పిన వాటిలో ఏవైనా ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే ఈ బ్యాటర్ ఎక్కువగా మిగిలిపోయినట్లయితే దోశగా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా బాగా వస్తాయి. అంతే అండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయినప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ easy recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.